దేశంలో ఎన్నో కుటుంబాలను చిన్నభిన్నం చేస్తూ జీవితాన్ని చీకటమయంలో పడేస్తున్న ఎయిడ్స్ మహమ్మారిని తరిమి కొట్టేందుకు యువత నడుం బిగించి ముందుకు రావాలని చేంజెస్ ప్రాజెక్ట్స్ మేనేజర్ దాసరి దుర్గాభవాని పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక జగన్నాథపురం ఎస్ఎన్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ఆదేశాల మేరకు Community Health and Natural Green Environment Society Changes project ఆధ్వర్యంలో మీకు తెలుసా అనే కార్యక్రమం ద్వారా విద్యార్థిని విద్యార్థులకు హెచ్ఐవిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గాభవాని మాట్లాడుతూ హెచ్ఐవి పట్ల సంపూర్ణ అవగాహన, నిగ్రహ శక్తి కలిగి ఉండాలి అన్నారు. హెచ్ఐవి సోకిన వారు జీవన విధానంలో సంభవించే ప్రతికూల మార్పుల కారణంగా ఎదురయ్యే పరిస్థితులు గమనించాలని తెలిపారు. యువత ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిగ్రహాన్ని అలవర్చుకోవాలని తెలిపారు. విద్యార్థి దశ నుంచే మంచి అలవాట్లలో నడుచుకుంటూ ఆరోగ్యవంతమైన సమాజానికి కృషి చేయాలని సూచించారు. యువతకు హెచ్ఐవిపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో చేంజెస్ సంస్థ కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్ మాట్లాడుతూ సమాజ అభివృద్ధికి అవరోధంగాను పెను సవాల్గా మారిన ఎయిడ్స్ మహమ్మారి నియంత్రణకు కృషి చేస్తున్న చేంజెస్ సంస్థను అభినందనలు తెలిపారు. ముఖ్యమైన అతిథులుగా ఓఆర్డబ్ల్యూపి సరోజ, డిఎస్ఆర్సి కౌన్సిలర్ ఎం శ్రీనివాస్, చిట్టిబాబు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్త్రీల్లో ఎక్కువగా కనిపించేది ఏంటంటే వెజైనల్ డిశ్చార్జ్ ఒకటి ఉంటుంది. సో తర్వాత ఇచింగ్ ఉంటుంది, బర్నింగ్ ఉంటుంది, హెవీ బ్లీడింగ్ ఉంటుంది. అంటే మీకు మెన్స్ట్రల్ సైకిల్స్లో కాకుండా నార్మల్ టైంలో కూడా బ్లీడింగ్, ఫ్రీక్వెంట్లీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. సో అది కూడా మనకి సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, రీప్రొడక్టివ్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు అన్నమాట. అలాగే అబ్బాయిల్లో కూడా యూరిత్రల్ డిశ్చార్జ్ ఉంటుంది. సో తర్వాత వాళ్ళు కూడా ఇచింగ్ ఉంటుంది జెనిటల్ ఏరియాలో, తర్వాత బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, తర్వాత ఇంకా చిన్న చిన్న పుండ్లు లాంటివి కూడా జెనిటల్ ఏరియాలో ఏర్పడుతుంటాయి, హెర్పిస్ అంటానమాట. సో మనకి తట్టులాగా మనం తామర అంటాం కదా, సో ఆ టైప్లో మనకు కనిపిస్తుంటాయి, చీము పొక్కులు లాంటివి కనిపిస్తుంటాయి, చిన్న చిన్న పొక్కులు లాంటివి కనిపిస్తుంటాయి. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే ఎప్పుడైతే సెక్సువల్ కాంటాక్ట్ ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ ఇన్ఫెక్షన్స్తో పాటు అదర్ ఇన్ఫెక్షన్స్ హెచ్ఐవి లాంటివి కనుక వాళ్ళ శరీరంలో ఉంటే తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుందంటే ఎప్పుడైతే సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేస్తున్నారో అప్పుడు ఏమవుతుందంటే రప్చర్ అవ్వడం వల్ల లేదా ఇటువంటి పుండ్లు ఉండడం వల్ల పగిలిపోవడం వల్ల ఏమవుతుంది, బ్లడ్ వస్తుంది. సో హెచ్ఐవి ఎక్కువగా ఎక్కడ ఉంటుంది, బ్లడ్లో కూడా ఉంటుంది. సో తొందరగా ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో కాబట్టి దీనికి సంబంధించి 100% మరి ట్రీట్మెంట్ ఉందంటే ట్రీట్మెంట్ ఉంటుంది. సో దీని ఎస్టీఐ ఉంది మనకి అని తెలుసుకోవాలంటే ఓన్లీ బ్లడ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత కొన్ని కాంప్లికేషన్స్ని బట్టి స్కానింగ్స్ ఉంటాయి, యూరిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇవన్నీ చేసిన తర్వాత సో ఉన్న ఆ వ్యాధి తీవ్రతను బట్టి మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇది అందరికీ ఉచితంగానే గవర్నమెంట్ కల్పిస్తుంది. సో ఇటువంటి సిమ్టమ్స్ ఎవరికున్నా సరే, మీలో ఎవరికున్నా సరే గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్ గైనిక్ డిపార్ట్మెంట్ ఉంది, SRMT black ప్రసూతి విభాగం అని ఉంటుంది. అక్కడికి ఎవరు వచ్చినా, జెంట్స్ వచ్చినా లేడీస్ వచ్చినా, జెంట్స్ కూడా DVL department సెపరేట్గా ఉంది వాళ్ళకి చూడడానికి, లేడీస్కి చూడడానికి ఉంది. ఎవరు వచ్చినా, మీరు ఎవరు వచ్చినా సరే, సార్ నేను MSN చాటిస్ కాలేజ్ నుంచి వచ్చాను, నాకు ఇది ప్రాబ్లం ఉంది, సో నేను చూపించుకోవాలని అని అనుకుంటున్నప్పుడు మీరు సందేహించకుండా నన్ను అడిగితే నేను మళ్ళీ ఏం చేస్తాను, డాక్టర్ గారి దగ్గరికి మిమ్మల్ని రిఫర్ చేస్తాను.
క్రిమి HIV అన్నది ఒక క్రిమి వైరస్, ఓకేనమ్మా. ఇది ఎవరికి వస్తుంది? మనుషులకే వస్తుంది, చెట్లకి కానీ జంతువులకి కానీ రాదు. అర్థమైందా? ఎందుకు మనుషులకే వస్తుంది ఏంటంటే మనకి ఆ వైరస్ మన రక్తంలోనే బతకగలదు. సో అందుకని మనకే హ్యూమన్కే వస్తుంది. ఏమా జంతువుల్లో బ్రతకలేదు ఆ వైరస్, అలాగే చెట్లలో బ్రతకలేదు, అందుకని వాటికి రాదు. సరే, HIV అన్నది ఒక క్రిమి అని తెలుసుకున్నాం. ఎన్ని మార్గాల ద్వారా వస్తుంది? ఎన్ని మార్గాల ద్వారా వస్తుంది? 4 మార్గాల ద్వారా వస్తుంది. ఏమ్మా ఎన్ని మార్గాల ద్వారా? 4. ఫస్ట్ది ఎక్కువగా విచ్చలవిడిగా లైంగిక సంబంధాలు పెట్టుకోవడం ద్వారా వస్తుంది. అంటే ఒకళ్ళు HIV positive వ్యక్తి ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎవరికైనా ఇక్కడ రాస్తారా ఏమన్నా తెలుస్తుందా HIV patient అనేసి? ఏమీ రాయరు, తెలీదు. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను, ఈ అమ్మాయి ఉన్నారు, ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు అంటే చెప్పగలమా? చెప్పలేం. ఎందుకని మా ఇద్దరికి ఏమీ రాసలేదు, అందరూ మంచోళ్ళు అనుకుంటారు మీరు. సో అందరూ కూడా ఆరోగ్యవంతులే అని మీరు అనుకుంటారు. కాకపోతే దాంట్లో కొంతమంది HIV పేషెంట్లు ఉంటారు. ఈ హెచ్ఐవితో ఉన్న వాళ్ళతోటి లైంగిక సంబంధాలు పెట్టుకోవడం వలన ఏమవుతుంది? HIV అన్నది వచ్చే అవకాశం ఉంది. లైంగిక సంబంధాలు పెట్టుకో, మామూలుగా మేమిద్దరం ఫ్రెండ్స్, మామూలుగా షేక్ హ్యాండ్ ఇచ్చినా, లేకపోతే తను భోంచేసిన ఆ ప్లేట్లో నేను భోంచేసిన, తను కూర్చున్న చోట నేను కూర్చున్నా, లేకపోతే మేము యూజ్ చేసిన వాష్రూమ్స్ మేము వాళ్ళు వాడినా ఇలా రాదు, ముట్టుకున్నా రాదు. ఓన్లీ లైంగిక సంబంధాల ద్వారా మాత్రమే వస్తుంది. అంటే కలుషితమైన లైంగిక సంబంధాలు పెట్టుకుంటే వస్తుంది. ఏమ్మా ఇంకా రెండోది, HIV ఉన్న రక్తాన్ని అంటే సరిగ్గా పరీక్షించుకోకుండా ఎక్కించుకోవడం ద్వారా కూడా HIV వచ్చే అవకాశం ఉంది. అది రెండో మార్గం, అంటే కలుషితమైన రక్త మార్గం. తర్వాత మూడోది, కలుషితమైన అంటే హెచ్ఐవితో ఉన్న వ్యక్తికి చేసిన సూది కానీ సిరంజులు కానీ మనం వాడితే హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంది. ఏమా హెచ్ఐవి ఉంటేనే అవతల వ్యక్తికి హెచ్ఐవి ఉంటే తనకు చేసిన సూది సిరంజులు మనమే ఉపయోగించుకుంటే వచ్చే అవకాశం ఉంది. ఏంటి హెచ్ఐవి అనేది వచ్చే అవకాశం ఉంది. తర్వాత హెచ్ఐవి ఉన్న తల్లి నుంచి బిడ్డకి, హెచ్ఐవి ఉన్న తల్లి నుంచి బిడ్డకి వచ్చే అవకాశం ఉంది. సరే, తల్లి నుంచి బిడ్డకి వచ్చే అంటే అందరి తల్లికి బిడ్డలకు వచ్చేస్తుందా? ఆ తల్లికి హెచ్ఐవి అన్నది ఉండాలి, ఉంటేనే తల్లి నుంచి బిడ్డకు వస్తుంది. ఎన్ని మార్గాల ద్వారా చెప్పుకున్నాం చెప్పండి? 4. ఒకటి చెప్పండి. ఫస్ట్ది లైంగిక, అన్ని లైంగిక సంబంధాల ద్వారా వచ్చేస్తుందా? హెచ్ఐవి ఉన్న వ్యక్తులతో లైంగిక సంబంధాలు పెట్టుకుంటే వస్తుంది.